హలో అండి, నేను doctor Naini, consultant at forty nine hospitals, Karimnagar branch. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ అదేంటంటే ఒబేసిటీ, అంటే అధిక బరువుకి మరియు సంతానలేమి సమస్యకి ఏదైనా సంబంధం ఉందా అని చెప్పి తెలుసుకుందాము. ఈ మధ్యకాలంలో చూస్తే ఒబేసిటీ అనేది చాలా పెరిగిపోయింది అనమాట. సో ఒబేసిటీ అంటే ఏంటంటే మామూలుగా ఏ ఓవర్ వెయిట్ ఎలా ఉన్నారు ఏంటి అనేది ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటారు అంటే, ఇప్పుడు వాళ్ళ ఏజ్కి, వాళ్ళ బాడీ వెయిట్కి, వాళ్ళ హైట్, వెయిట్ ఇవన్నీ గమనించుకొని ఒక పర్సన్ని ఎంత నార్మల్ రేంజ్ వెయిట్ ఉండాలి అనేది చూస్తారనమాట. సో మనకి హైట్, వెయిట్ వీటితో పాటు మనకి ఒక పారామీటర్ క్యాలిక్యులేట్ చేస్తారు. అదేంటంటే బిఎంఐ అంటారు, అంటే బాడీ మాస్ ఇండెక్స్ అనమాట. దీని ప్రకారంగా ఈ బిఎంఐ అనేది ఎంత రేంజ్లో ఉంది, దాని ప్రకారం నార్మల్ రేంజ్లోనే ఉందా, లేకపోతే ఓవర్ వెయిట్ రేంజ్లో ఉందా, లేకపోతే ఒబేసిటీ రేంజ్లో ఉందా అనేది గమ్ గమనించుకుంటారనమాట. సో ఈ బిఎంఐ అనేది మనకి వెయిట్ అంటే ఒక పర్సన్ యొక్క వెయిట్ ప్లస్ హైట్తో మనము క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో చాలా ఇప్పుడు మీరు గమనించుకుంటే మీ ఫోన్స్లలో కూడా చాలా యాప్స్ ఉన్నాయి బిఎంఐ క్యాలిక్యులేట్ చేసుకోవడానికి. మీ మీ బిఎంఐ ఎంత ఉంది అనేది మీరు తెలుసుకోవచ్చు. నార్మల్గా బిఎంఐ అనేది ఎంత ఉండాలి అని అంటే ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉండాలన్నమాట. సో ప ఎయిటీన్ కంటే తక్కువగా ఉంటే అండర్ వెయిట్ అన్నట్టు, ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువగా ఉంటే ఓవర్ వెయిట్ అన్నట్టు. సో నార్మల్గా ఇండియన్ ఉమెన్ కంపేర్ చేస్తే మనకి బిఎంఐ అనేది లోవర్ రేంజ్లోనే ఉంటుంది, అంటే twenty two twenty three to twenty five లోపల ఉంటుందన్నమాట. సో ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ ఉంటే ఓవర్ వెయిట్ అని అంటారు. అదే బిఎంఐ థర్టీ కంటే ఎక్కువ ఉంది అని అంటే ఒబేసిటీ కేటగిరీగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ మరి అధిక బరువుకి సంతానలేమి సమస్యకి ఎలాంటి సంబంధం ఉంటుంది అంటే, దీనివల్ల అంటే ఈ ఓన్లీ మహిళల్లోనే ఇప్పుడు ఓవర్ వెయిట్ ఉంటే తగ్గించుకోవాలి అని చెప్పి సలహాలు ఇస్తుంటారు. ఈ ఫర్టిలిటీ సమస్యలు అనేవి ఇద్దరిలో కూడా ఉండొచ్చు అనమాట. సో ముందుగా మనం మహిళల్లో గమనిస్తే ఈ అధిక బరువు ఉన్న వాళ్ళలో హార్మోనల్కి సంబంధించిన ఇష్యూస్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే ఓవులేషన్కి సంబంధించిన ఇష్యూస్, అంటే అండం విడుదల అనేది కరెక్ట్గా రాకపోవడము, రిప్రొడక్టివ్ ట్రాక్ట్ అంటే హైపోథలామో రిప్రొడక్ట్ పిట్యూటరీ యాక్సిస్ అనేది దెబ్బతినడం, ఇలాంటి దానివల్ల ఏమవుతుందంటే అండం విడుదల సమ్ సమస్యలు అనేవి వచ్చి ఫర్టిలిటీ సమస్యలు అనేవి వస్తాయన్నమాట. అయితే చాలామంది మహిళలు ఏం చేస్తారంటే వే వెయిట్ తగ్గించుకోవడానికి వాళ్ళు ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ, డైట్ కానీ పాటించి చాలామంది ఈ మధ్య కాలంలో అబ్జర్వ్ చేస్తే ఓవర్ అంటే సడన్గా వెయిట్ తగ్గడానికి ట్రై చేస్తుంటారు అనమాట. సో మీకు ఏ డాక్టర్ కూడా ఒక వన్ మంత్లో వన్ అండ్ హాఫ్ మంత్లో టెన్ కేజీస్ తగ్గాలి అని చెప్పారనమాట. ఇలా సడన్గా వెయిట్ లాస్ అవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఎప్పుడైనా వెయిట్ తగ్గించుకోవాలి అని అనుకుంటే గ్రాడ్యువల్గా over a period of time తగ్గించుకోవడం బెటర్ అన్నట్టు. అండ్ ఆ తగ్గిన వెయిట్ని అలా మెయింటైన్ చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఎందుకు ఈ వెయిట్ తగ్గడం అనేది ఇంపార్టెంట్ అంటే, మనం చాలా డేటా గమనిస్తే ఇప్పుడు అధిక బరువు ఉన్న వాళ్ళు వాళ్ళ వెయిట్లో అట్లీస్ట్ ఒక ten to fifteen percent weight తగ్గడం వల్ల వాళ్ళ ఫర్టిలిటీ అనేది అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇంప్రూవ్ అయినట్టు గమనించారనమాట. సో ఈ ఈ ఇలా మనము స్లోగా అంటే గ్రాడ్యువల్గా వెయిట్ లాస్ అనేది ఇంపార్టెంట్. కొంతమంది విగ్గరస్ ఎక్సర్సైజ్ చేయడము, లేకపోతే కొంతమందిలో అండర్ వెయిట్ ఉన్న వాళ్ళలో, అంటే ఈ అధిక బరువుతో పాటు అండర్ వే వెయిట్ కూడా చాలా మంచిది కాదనమాట. సో వాళ్ళలో కూడా ఈ పీరియడ్స్కి సంబంధించిన సమస్యలు వచ్చి ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి. సో అప్రాప్రియేట్ వెయిట్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి సంతానం అంటే ఫర్టిలిటీ ఒకటే ప్రా కాదు, ఇప్పుడు pregnancy వచ్చిన తర్వాత కూడా ఈ ఓవర్ వెయిట్ వల్ల చాలా సమస్యలు ఉండొచ్చు అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళలో, ఒబేసిటీ ఉన్న వాళ్ళలో మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత వాళ్ళలో కొంతమందిలో హైపర్ టెన్షన్ అంటే బీపీ ఎక్కువగా ఉండడము, లేకపోతే డయాబెటీస్ అంటే షుగర్ ఎక్కువగా ఉండడము, లేదంటే ప్రీటర్మ్ డెలివరీస్ అంటే నెలలు నిండక ముందే డెలివరీ అవ్వటము, లేకపోతే ఈ అధిక అంటే బేబీ వెయిట్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళలో ఆపరేషన్స్ చేయాల్సిన అవసరం రావడం, అంటే సిజేరియన్ సెక్షన్ చేయాల్సిన అవసరం రావడము, ఇలాంటి కాంప్లికేషన్స్ అన్నీ కూడా పెరుగుతాయన్నమాట pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత. సో మనకి ఇప్పుడు ఎండ్ ప్రోడక్ట్ ఓన్లీ కన్సీవ్ అవ్వడమే కాదు, హెల్తీ బేబీ పుట్టడం అనేది మనకి ఎండ్ పాయింట్. సో ఈ వెయిట్ తగ్గించుకోవడం వల్ల మనకి కన్సీవ్ అయ్యే అవకాశాలు ఇంప్రూవ్ అవ్వడంతో పాటు తర్వాత మనకి pregnancy లో వచ్చే కాంప్లికేషన్స్ కూడా తగ్గుతాయి అన్నమాట. ఇక మగవారి విషయానికి వస్తే ఓవర్ వెయిట్ ఒబేసిటీ ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే ఇప్పుడు మీరు చాలా డేటా గమనించినా కూడా వాళ్ళలో స్పర్మ్ క్వాలిటీకి సంబంధించిన ఇష్యూస్, సెమన్ పారామీటర్స్లో అబ్నార్మాలిటీస్ అనేవి గమనిస్తుంటాం. ఎందుకంటే వీళ్ళలో ఫ్యాట్ టిష్యూ ఎక్కువ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా పెరిగిపోయి, టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేవి తగ్గిపోయి, స్పర్మ్ ప్రొడక్షన్ అనేది కూడా తగ్గి, స్పర్మ్ పారామీటర్స్ అన్నింటిలో కూడా తగ్గిపోయి వాళ్ళ స్పర్మ్ క్వాలిటీ అనేది తగ్గి ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి రావచ్చు. So male and female partners ఇద్దరు కూడా వాళ్ళ బరువుని ఇప్పుడు pregnancy ప్లాన్ చేసుకునే ముందే వాళ్ళ బరువుని ఆప్టిమైజ్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం వెయిట్ తగ్గిన తర్వాతనే pregnancy ప్లాన్ చేసుకోవాలి అంటే అన్ని సందర్భాల్లో అది సాధ్యం కాకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మ్యారేజ్ అయ్యి చాలా సంవత్సరాలు అయింది, మీరు ఆల్రెడీ లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నీ చేసుకుంటున్నారు, వెయిట్కి సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు అన్నప్పుడు ట్రీట్మెంట్ అనేది సైమల్టేనియస్గా స్టార్ట్ చేస్తూ మీరు ఇవన్నీ కూడా కంటిన్యూ చేయడం అవసరం అనమాట. సో ఎవరై మీరు అంటే కపుల్ ఇద్దరు కూడా ఓవర్ వెయిట్ ఉంటే ముందుగానే మీరు pregnancy ప్లాన్ చేసుకునే ముందే మీరు రెగ్యులర్ ఎక్సర్సైజ్, తర్వాత కొన్ని ఆహార నియమాలన్నీ పాటించుతూ మీ వెయిట్ తగ్గించుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలన్నమాట. Thank you.